శ్రీ గణేశాయ నమః. శ్రీ గురుభ్యో నమః. ఎందుకయా సాంబశివ మూడవ భాగమునకు పిన్నలకు, పెద్దలకు, సహృదయులకు, శివభక్తులకు స్వాగతం. శ్రీ కాళహస్తిల భక్తి గురించి విన్నాం కదా. వాటి పూర్వజన్మ సంస్కారం వల్లనే ఈ జన్మలో ఇలా హీనోపాధిలో ఉన్నప్పటికీ శివపూజ చేసి తరించి ఆ స్వామి కోసమే మరణించి తమ పేరుతోటే ఈశ్వరుడు శాశ్వతంగా నిలిచిపోయేలాగా చేసుకోగలిగినంత భక్తి వాటికి కలిగింది. ఊర్ణనాభ అంటే సంస్కృతంలో సాలెపురుగు. పూర్వం కృతయుగంలో బ్రహ్మదేవుడు సృష్టి చేస్తూ ఉండగా దేవశిల్పి అయిన విశ్వకర్మ కుమారుడు ఊర్ణనాభుడు ఈ మాత్రం సృష్టి నేను చేయగలను అనే అహంకారంతో ప్రతి సృష్టి చేయసాగాడు. బ్రహ్మగారు కోపించి భూలోకంలో సాలీడై జన్మించమని శాపమిచ్చారు. పశ్చాత్తాపంతో కాళ్ల మీద పడిన అతనికి చిరకాలం పరమేశ్వరుని ఆరాధించి ఆ తర్వాత విముక్తి పొందుతావని అనుగ్రహించారు. ఆ ఊర్ణనాభుడే భూమి మీద గజకాననంలో పుట్టి ఒక బిల్వవృక్షమును ఆశ్రయించి ఉండి సాలీడై తన తంతువులతో అక్కడి సమీపంలో ఉన్న శివలింగానికి గుడిగోపురాలు కల్పించి పూజించసాగాడు. ఆ సాలీడు శరీరంలో ఉన్న అతను చేయగలిగింది అంతే కదా. గాలి గట్టిగా వీచిన నాలుగు చినుకులు పడ్డా ఆ గూడు చెదిరిపోయేది. అయినా ఓర్పుకు ప్రతిరూపమైన సాలెపురుగు ఉపాధి పొందిన ఆ జీవుడు మరల మరల నిర్మాణం చేస్తూనే ఉన్నాడు. శివునికి తన పద్ధతిలో పూజ చేసుకుంటూ ఉన్నాడు. ఆ స్వామికి ఆ భక్తిని పరీక్షించి నిగ్గు తేల్చాలనిపించింది. తన దగ్గర వెలుగుతున్న దీపశిఖ పెరిగేలా చేసి ఆ తంతువులను భస్మం చేశాడు. ఆ పురుగుకు తన పూజను భగ్నం చేసిన ఆ దీపశిఖ పైన విపరీతమైన కోపం వచ్చి మృంగేయబోయింది. దానివల్ల అవుతుందా? భక్తితో బాధతో అలా చేయబోయింది. భోళాశంకరుడికి ఆ భక్తి నచ్చి ఆ జీవుడికి సాయుధ్యం ఇచ్చాడు. సాయుధ్యం అంటే ముక్తి. ఈ ముక్తి సాలోక్యము, సామీప్యము, సారూప్యము, సాయుజ్యము అనే నాలుగు రకాలుగా ఉంటుందని పెద్దలంటారు. సాలోక్యము అంటే మన ఇష్టదైవము ఏ లోకంలో ఉంటే ఆ లోకంలో ఉండగలగడం. సామీప్యము ఇష్టదైవానికి సమీపంగా దగ్గరగా ఉండడం. సారూప్యము ఇష్టదైవము ఉపాస్య దైవాల యొక్క రూపం దాల్చి ఉండడం. సాయుజ్యము ఇష్టదైవం లేదా ఉపాస్య దైవంలో ఐక్యం చెందడం. పునరావృత్తి అన్నది ఇక ఉండదు. ఏమి అదృష్టం ఊర్ణనాభుడిది, అసూయగా అనిపిస్తోంది. శ్రీ అయింది. ఇక కాళము అంటే పాము.
పాముని మనం చూస్తే భయము, పాముకి మనం కనిపించామేమో అని భయము. మరి అలాంటి ఉగ్రత కలిగిన ఈ కాళము పూర్వజన్మ సంస్కారం ఏమిటో. కాలంలో కొన్ని అపురూపమైన సమయాలు ఉంటాయి. ఆ సమయంలో దైవారాధన తప్ప మరే ఇతర పనులు చేయకూడదు. ఒకసారి త్రేతా ద్వాపరయుగముల సంధి కాలంలో శివరాత్రి నాడు దేవతలందరూ శివుని సేవిస్తూ ఉంటే కాళుడు అనే సర్పరాజు మాత్రం అహంకరించి తన రాణులతో కాలం గడుపుతూ అపరాధం చేశాడు. ఆ పాప ఫలితంగా భూమిపై పామై పుట్టమని శాపం పొందాడు. మదమణిగి సాంబశివుని పాదాలపై పడగా గజకాననంలోని శివలింగాన్ని సేవించి అనంతర కాలంలో ఏనుగుతో జరిగిన కలహంతో మరణించి ముక్తి పొందేలా అనుగ్రహించాడు. ఇక హస్తి విషయానికి వస్తే అతడు నిజానికి శివుని ప్రమదగణాలలో ఒకడు. ఆజ్ఞ ధిక్కరించి ఎవ్వరినీ లక్ష్యపెట్టక ఏకాంతంలో ఉన్న శివపార్వతుల చెంత నిలువగా ఆ తల్లి ఆగ్రహానికి గురయ్యాడు. భూమిపై ఏనుగుగా జన్మించి గజకాననంలోని ఆ శివలింగాన్ని ఆరాధించి సాయుధ్యం పొందాడు. అదేమిటి, కొండంత దేవుడు ముల్లోకాలను దరహాసంతోనే పెంచి పోషించే తల్లి అయిందానికి కానిదానికి మామూలు మనుషుల్లాగా కోపం తెచ్చుకుని శాపాలిచ్చేస్తారా అంటే సరిగ్గా ఆలోచిస్తే అవి శాపాలు కాదు, అనుగ్రహం అని అర్థమవుతుంది. అహంకారానికి లోనై పరమాత్ముడి నుంచి దూరం జరిగిపోతున్న జీవుడిని ఉద్ధరించి తిరిగి తన దరికి చేర్చుకోవడం. అనారోగ్యంతో ఉన్న బిడ్డకు బలవంతంగా అయినా సరే చేదుమందు తాగించి ఎక్కిళ్ళు పెట్టుకొని ఏడుస్తూ ఉంటే ఎత్తుకొని గుండెలకు హత్తుకొని ఓదార్చి నిద్రపుచ్చి, తను నిద్రపోతే ఆ బిడ్డకు ఏమైనా అవసరమైతే తెలియదేమో అని మాటిమాటికి భగవన్నామం చెప్పుకుంటూ బిడ్డ తల నిమురుతూ ఒక్క క్షణం నిద్ర పట్టినా ఉలిక్కిపడి లేచి ఎలా ఉన్నాడో అని చూసుకునే తల్లి ప్రేమ. అన్ని లోకాలకు తల్లిదండ్రులైన వారి గురించి ఏమి చెప్పగలం? అందుకే మహాకవి కాళిదాసు గారు తన రఘువంశ మహాకావ్యంలో వాగర్ధావివ సంపృక్తౌ వాగర్ధ ప్రతిపత్తయే జగతః పితరౌ వందే పార్వతీ పరమేశ్వరౌ వందే పార్వతీ పరమేశ్వరౌ.
సమస్త జగత్తుకు తల్లిదండ్రులైన పార్వతీ పరమేశ్వరులు వాక్కు దాని అర్థము ఎలా అయితే ఒకదాని నుంచి ఒకటి విడివడి ఉండవో అలాగే వీరిరువురు ఒక్కరి మనసు ఒకరైన వారు అంటూ కీర్తించారు. అర్ధనారీశ్వర తత్వాన్ని ప్రతిపాదించారు. ఈ శ్లోకాన్ని గురించి ఇంకొంచెం వివరిస్తాను. వేటూరి ప్రభాకర శాస్త్రి గారు అన్నమయ్య కీర్తనలను తిరుమల దేవాలయంలోని భాండాగారం నుంచి వెలికి తీసి పరిష్కరించి ఆ వాగ్గేయకారుని కీర్తనామృతాన్ని మనందరికీ పంచడం కోసం అన్నమాచార్యుని ప్రాజెక్టులో తొలి దశలో ఎన్నో ఇబ్బందులకు ఓర్చి పనిచేసిన మహానుభావుల్లో ఒకరు. సినీ గీత రచయిత తాత్వికులు వేటూరి సుందరరామమూర్తి గారికి బాబాయి గారు. ఈ శ్లోకాన్ని తీసుకుని రెండవ పాదంలో పార్వతీ పరమేశ్వరౌ అన్న పదాన్ని అలాగే పలికితే జగత్తుకు పార్వతీ పరమేశ్వరులు తల్లిదండ్రులు అని సంస్కృతంలో ఉన్న పద విభాగ సౌలభ్యాన్ని ఉపయోగించుకొని పార్వతీప రమేశ్వరవు అని విడదీస్తే పార్వతీపతి రమాపతి ఇద్దరు జగత్తుకు తల్లిదండ్రులు అని ప్రతిపాదన చేశారు. శివకేశవ అభేదాన్ని తెలిపారు. ముందు ముందు అది విందాం. స్వస్తి.
మీరు గనక మన రాంబంటు టీవీని మొదటిసారి వీక్షిస్తున్నట్లయితే మరిన్ని ఇంట్రెస్టింగ్ అప్డేట్స్ కొరకు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. నోటిఫికేషన్స్ కొరకు బెల్ ఐకాన్ని ప్రెస్ చేయండి.